హే గాయ్స్, ఎన్నో మంత్స్ నుంచి నేను శ్రీ రంగనాయక స్వామి దేవాలయం వెళ్దాం అనుకున్నాను. బట్ టైం అయితే సెట్ అవ్వట్లేకుండే. ఇంకా ఫైనల్గా నేను ఇయర్ ఎండింగ్కి ముందు అయితే నేను వెళ్ళిపోయాను. డిసెంబర్ లాస్ట్ వీక్లో అయితే నేను శ్రీ రంగనాయక స్వామి దేవాలయంకి అయితే వెళ్ళిన. అక్కడ వెళ్ళేటప్పుడు అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. ఫుల్ ఆఫ్ గ్రీనరీ, ఇంకా విలేజెస్ ఎలా ఉంటాయి, చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి కదా సరౌండింగ్స్. అండ్ అక్కడికి వెళ్ళేటప్పుడు అయితే వ్యూ అయితే అదిరిపోయింది. అటు ఇటు చెట్లు, మధ్యలో రోడ్డు, వ్యూ అయితే సూపర్ ఉండే. కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్ల మేము బయటికి ఎక్కడికి వెళ్ళట్లేదు. అంటే హాలిడేస్ దొరికినా ఇంట్లోనే ఉంటున్నాము. ఇల్లు, ఆఫీస్ ఇవి రెండు తప్ప ఏది లేదన్నమాట. ఇంకా ఇప్పటి నుంచి అలా కాదు, అట్లీస్ట్ మంత్లీ వన్స్ ఎక్కడికన్నా బయటికి వెళ్ళాలని ప్లాన్ చేసుకున్నాము. స్పెషల్గా ఇలా Temple విజిట్స్కి అనుకున్నాము. ఇంకా Temple విషయానికి వస్తే శ్రీ రంగనాయక స్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రం వనపర్తి జిల్లా పెబ్బేరు మండలం రంగాపూర్ గ్రామంలో ఉన్న పురాతన హిందూ దేవాలయం ఇది. ఇది పానుగంటి నది తీరాన ఉంది. ఈ Temple వచ్చేసి మనకు తమిళనాడులో ఉంది కదా శ్రీరంగ దేవాలయం, సేమ్ దానిలాగానే సిమిలర్ గా ఉంటుంది. ఇంకా ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే పెబ్బేరు నుండి టెన్ కిలోమీటర్స్ దూరంలో ఈ Temple అయితే ఉంటుంది. అదే వనపర్తి నుంచి కంపేర్ చేస్తే మనకు ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ అయితే పడుతుంది. ఇంకా హైదరాబాద్ నుంచి కంపేర్ చేస్తే మనకు one sixty to one seventy kilometers అయితే పడుతుంది. ఇక్కడ ఫార్టీ కిలోమీటర్స్ దూరంలో మనకు గద్వాల్ రైల్వే స్టేషన్ కూడా ఉంది. సో మనం ఏదైనా ఆప్ట్ చేసుకోవచ్చు. మేమైతే బస్సులోనే వెళ్ళినాము. మేమైతే డైరెక్ట్ గా శ్రీరంగపురంలో దిగినాము. అక్కడ నుంచి మనకు షేరింగ్ ఆటోస్ ఉంటాయన్నమాట. దగ్గరనే ఇంకా Temple. ఇంకా అప్ అండ్ డౌన్ కి మేమైతే సపరేట్ గా ఆటో మాట్లాడుకున్నాము. టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా అడిగారు. బట్ అది చాలా ఎక్కువ యాక్చువల్ గా. One twenty one fifty is fine. అంటే పర్ హెడ్ ట్వంటీ రూపీసే పడుతుంది. చాలా దగ్గరే ఉంటుంది Temple శ్రీరంగపురం నుంచి మనకు. నెక్స్ట్ టైం ఎవరైనా వెళ్తుంటే గనక ఖచ్చితంగా ఇది మైండ్ లో పెట్టుకోండి. ఆటోకి పర్ హెడ్ ట్వంటీ రూపీసే, హండ్రెడ్ వన్ ట్వంటీ తప్ప దానికన్నా ఎక్కువ ఇవ్వకూడదు. Two hundred two fifty is చాలా ఎక్కువ. ఓన్ వెహికల్లో వెళ్ళే వాళ్ళకైతే చాలా బెనిఫిట్, చాలా ఎర్లీగా రీచ్ అయిపోతారు. దర్శనం కూడా చాలా బాగా అవుతుంది. పెద్ద క్రౌడ్ ఏం ఉండదు, చాలా ఈజీగానే దర్శనం అయిపోతుంది. అండ్ సరౌండింగ్స్ కూడా చాలా పీస్ఫుల్ గా ఉంది. ఎవరైతే ఈ Temple ని విజిట్ చేస్తున్నారో, అంటే చాలా మంది ఇన్స్టాగ్రామ్ లో అక్కడిక్కడ కూడా పోస్ట్ చేస్తున్నారు కదా సోషల్ మీడియాలో. సో ప్లీజ్ గాయ్స్, ఎవరైతే ఇక్కడికి వెళ్తున్నారో చెత్త మాత్రం వేయకండి. ప్రెసెంట్ అయితే చాలా బాగుంది. ప్లీజ్ ఇలాంటి ప్లేసెస్ ని నాశనం అయితే చేయకండి. నేను రిక్వెస్ట్ చేస్తున్నాను అందరికీ. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ యూజ్ చేసే వాళ్ళైతే ఏమైనా స్నాక్స్ క్యారీ చేసుకోవడం బెస్ట్. ఇంకా కొత్త ప్లేస్ కదా, మనకు అంతగా తెలియదు కాబట్టి మేమైతే శ్రీరంగపురంలో మీల్స్ అయితే తీసుకున్నాము. తక్కువనే ఉండే, క్వాలిటీ కూడా పర్లేదు, బాగానే ఉండే, అంటే తినొచ్చు. ఇంకా మేము ఫస్ట్ వెళ్ళగానే లంచ్ చేసేసుకొని దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. లాస్ట్ టైం జోగులాంబకి వెళ్ళాం కదా, అక్కడ ఆర్కిటెక్చర్ ఎలా ఉండనో సేమ్ అలాంటి ఆర్కిటెక్చరే ఇక్కడ కూడా ఉంది. మంచిగా అంటే స్టోన్ వర్క్ ఉంది, మంచి మంచి డిజైన్స్ ఉన్నాయి వాటిపైన. అండ్ శిల్పాలు అయితే చాలా బాగున్నాయి.
చూడ్డానికి అయితే సూపర్ గా అనిపించింది. నాకైతే చాలా పీస్ఫుల్ గా ఉండే ఇక్కడికి వెళ్ళినప్పుడు. చాలా టెంపుల్స్ ఇప్పుడైతే కమర్షియల్ అయిపోయినాయి. నాకు అట్లా ఉంటే అస్సలు నచ్చదు. ఇలా కొంచెం రష్ తక్కువ ఉండి ప్రశాంతంగా దర్శనం చేసుకొని హ్యాపీగా ఫ్యామిలీతో స్పెండ్ చేయడం అంటే చాలా ఇష్టం. ఈ Temple అయితే ఒక ఐలాండ్ మీద ఉన్నట్టుగా ఉంటది. అంటే చుట్టూరుతా వాటర్ ఉండి మధ్యలో Temple అయితే ఉంటది. చాలా మంది వ్లాగర్స్ అయితే ఈ Temple పైన వీడియోస్ అయితే పెట్టారు, డ్రోన్ Shorts. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంటది ఈ ప్లేస్. నేనైతే ఈ Temple బ్యూటీని మొత్తం కవర్ చేసి ఈ వీడియోలో అయితే పెడుతున్నాను, ఒకసారి చూడండి. ఇంకా నేను వచ్చేసి ఇక్కడ లైట్ పింక్ లాంగ్ ఫ్రాక్ అయితే వేసుకొచ్చిన, అంటే పిక్చర్స్ కూడా బాగా వస్తాయి అనేసి. సో పిక్చర్స్ కూడా బాగానే దిగిన అండ్ కొన్ని వీడియోస్ కూడా తీసుకున్నాను. మాకైతే దర్శనం ఒక ట్వంటీ మినిట్స్ లో అయిపోయింది. దాని తర్వాత బయటికి వస్తే ఇక్కడ మన రాముడు, లక్ష్మణుడు, ఇంకా మన సీతమ్మ అయితే ఉన్నారు. ఇది కూడా స్టోన్ వర్కే, చాలా పాతది, చూస్తేనే తెలిసిపోతుంది. ఇంకా మనం ఎక్కడ నిలబడినా సరే మనకు ఈ Temple బ్యూటీ కనిపిస్తుంటది. ఫుల్ గ్రీనరీ మధ్యలో ఈ గోపురం చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉంది, ఫుల్ గ్రీనరీ. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఐడిల్స్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ వచ్చేసి దేవుని అవతారం ఉంది. ఇక్కడ చూడండి మత్స్య అవతారము, ఇంకా మనకు నరసింహస్వామి కనిపిస్తాడు, కృష్ణుడు కనిపిస్తాడు, రాముడు కనిపిస్తాడు. అట్లా కొన్ని ఐడియల్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది కూడా కొంచెం దూరంలో పక్కకు పెట్టారనమాట, Temple పక్కకి. ఇంకా వచ్చే ముందర లాస్ట్ మూమెంట్ లో ఇదైతే షూట్ చేశాను. అంటే మేము ఇంట్లో నుంచి బయలుదేరడమే కొంచెం లేట్ గా బయలుదేరినాం అనమాట. కొంచెం ఎర్లీగా వెళ్ళింటే కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసే వాళ్ళము, బట్ అలా కుదరలేదు. మళ్ళీ మేము రిటర్న్ అవ్వాలి ఖచ్చితంగా హైదరాబాద్ కానీ తొందర తొందరగా దర్శనం చేసేసుకొని కొన్ని వ్యూస్ చూసేసుకొని కొన్ని ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకొని మేమైతే వెంటనే రిటర్న్ అయిపోయాము. మేము వెళ్ళిన రోజు అయితే చాలా మంది వచ్చారు దర్శనానికి. కొన్ని కాలేజెస్ నుంచి స్టూడెంట్స్ కూడా వచ్చారు, ఇంకా ఫ్యామిలీస్ కూడా చాలా మంది వచ్చారు. అండ్ ఇక్కడ వచ్చేసి మన కొబ్బరికాయ అయితే సేల్ చేయరు, మనం బయట నుంచి తెచ్చుకొని ఇక్కడైతే కొట్టుకోవాల్సి వస్తుంది. మాకు తెలియదు కదా, మేమైతే డైరెక్ట్ గా వెళ్ళిపోయాము. చాలా మంచిగా అనిపించింది. అంటే మెస్సి మెస్సీగా చేయకుండా, చాలా మటుకు టెంపుల్స్ లో కొబ్బరికాయ కొట్టే ప్లేస్ కొంచెం మెస్సి మెస్సీగా ఉంటుంది, కొంచెం నీట్ గా ఉండదు కదా. ఇక్కడైతే కొబ్బరికాయ బయటనే కొట్టాలి, గుడిలోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇంకా నార్మల్ గా ప్రసాదం అలాంటివి కూడా ఏమీ లేకుండా మేము వెళ్ళిన రోజు అయితే. ఈ Temple లో స్వామివారు వచ్చేసి ఇక్కడ చూపిస్తున్నాం కదా, ఈ పొజిషన్ లో అయితే ఉంటాడు. సేమ్ తమిళనాడులో కూడా ఇదే పొజిషన్ లో ఉంటారన్నమాట. జనరల్ గా మన దేవుళ్ళందరూ ఇట్లా స్టాండింగ్ పొజిషన్ లో ఉంటారు కదా, కానీ ఇక్కడ రంగనాయక స్వామి మాత్రము ఇలా పడుకొని ఉంటాడన్నమాట. ఇలా పడుకొని ఉన్నాడంటే దీన్ని కూడా డెఫినెట్ గా ఏదో ఒక స్టోరీ ఉంటుంది, బట్ నాకైతే అది తెలీదు. నాకు ఈ Temple బాగా నచ్చి నేనైతే వెళ్ళాను, తెలుసుకోవడానికి అయితే ట్రై చేస్తాను. నేనైతే డెఫినెట్ గా అందరికీ ఈ Temple visit చేయడానికి అయితే సజెస్ట్ చేస్తాను. వన్ డే వెళ్ళేసి రావచ్చు అన్నమాట, ఈజీగానే అయిపోతుంది కాబట్టి డెఫినెట్ గా వెళ్ళొచ్చు. బట్ సరౌండింగ్స్ వెళ్ళే వాళ్ళు మాత్రం నీట్ గా పెడితే బాగుంటుంది. ఇంకా మేము బై బస్ వెళ్ళాం కాబట్టి మళ్ళీ బస్ స్టాండ్కి సిక్స్ వరకు రీచ్ అవ్వాలి అని అంటే ఇంకా తొందర తొందరగా అక్కడికి వెళ్ళిపోయాం అనమాట. మేము చెప్పాం కదా, ఆల్రెడీ ఒక ఆటోని మాట్లాడుకున్నాము, వాళ్ళే అప్ అండ్ డౌన్ అన్నమాట. ఇంకా వెళ్ళేటప్పుడు ఇట్లా వ్యూస్ అన్ని ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. కారు ఉన్న వాళ్ళకైతే పెద్ద ప్రాబ్లం ఏం కాదు, బట్ ఎవరైతే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ తీసుకుంటున్నారో వాళ్ళైతే కొంచెం అర్లీగా స్టార్ట్ అవుతే మనకి ఈజీగా అయిపోతుంది. అంటే తొందరగా వెళ్ళొచ్చు, కొంచెం ఎక్కువ టైం స్పెండ్ చేసి మళ్ళీ రిటర్న్ అవ్వచ్చు. అట్లీస్ట్ ట్వెల్వ్ వరకు అలా రీచ్ అయ్యేలాగా చూసుకోండి, ఎందుకంటే ఎక్కువ టైం స్పెండ్ చేయడానికి మనకు ఉంటది అన్నమాట. ఇప్పుడు వెళ్ళగానే హరిబరిగా మళ్ళీ బస్ దొరుకుతుందో లేదో అన్న హడావిడి ఎక్కువ అయిపోతుంది. మాకు అలాగే అయింది. అందుకని ట్వెల్వ్ వరకు రీచ్ అయితే ఒక త్రీ ఫోర్ అవర్స్ అక్కడ స్పెండ్ చేసేసి మళ్ళీ ఫైవ్ ఓ క్లాక్ హ్యాపీగా స్లోగా రిటర్న్ అవ్వచ్చు. నేను ట్వంటీ ట్వంటీ ఫోర్ డిసెంబర్లో జోగులాంబ టెంపుల్కి అయితే వెళ్ళిన. మళ్ళీ ఎగ్జాక్ట్లీ వన్ ఇయర్ తర్వాత ట్వంటీ ట్వంటీ ఫైవ్లో డిసెంబర్లో నేను శ్రీ రంగనాయక స్వామి టెంపుల్కి అయితే వెళ్ళిన. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అట్లీస్ట్ మనకు హాలిడే దొరికినప్పుడు ఫ్యామిలీతో అలా వెళ్తే చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. అంటే అప్పుడప్పుడు ఫ్యామిలీతో డెఫినెట్గా ఇలా ట్రై చేయాలి, అప్పుడే మనం కొ- చాలా హ్యాపీగా ఉండగలుగుతాము. ఇప్పుడు జాబు ప్రాబ్లమ్స్ అన్నీ ఉండేవే, బట్ మన లైఫ్ ఎప్పుడు ఎలా ఎండ్ అవుతుందో మనకు తెలియదు కాబట్టి మన ఫ్యామిలీతో కూడా మంచిగా టైం స్పెండ్ చేయాలి. సో ఫైనలీ నా వ్లాగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. If in case నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please do like, share and subscribe. ఏదైనా మిస్టేక్స్ మాట్లాడి ఉంటే ఎక్స్క్యూజ్ చేయండి. Thank you for watching.